వీళ్ళ దగ్గర నుంచి ఒక బుక్ తీసుకున్నాము. ఇంత దూరం వస్తారన్నమాట, ఇంత దూరం వస్తారు.
దాని కింద నుంచొని
హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఫైనల్గా మనం srisailam dam దగ్గరికి వచ్చేసాము. srisailam dam ఇదే, చూసారా ఎలా ఉందో, బాగుంది కదా. అన్ని డ్యాముల కంటే ఈ డ్యామ్ ఇంకా బాగుంటుంది. చూద్దాం, డ్యామ్ పైకి కూడా వెళ్దాము, అలాగే డ్యామ్ కిందకు కూడా వెళ్దాము. ఫస్ట్ అయితే డ్యామ్ కిందకి వెళ్ళి మొత్తం చూపించిన తర్వాత next day next day morning మనమైతే అడవిలోకి వెళ్దాము, nallamala forest.
సో ఫ్రెండ్స్, మనం అయితే ఫైనల్గా పుష్కరాల ఘాట్ దగ్గరికి అయితే వచ్చామన్నమాట. పుష్కరాల ఘాట్ వచ్చేసి లింగాల గట్టుకి సంబంధించింది, తెలంగాణకు సంబంధించింది పాతాళ గంగ. మనకైతే ఇక్కడ నుంచి చూసినట్లయితే లింగాల గట్టు అండ్ పాతాళ గంగ రెండింటి మధ్యలో పుష్కరాల ఘాట్లు అయితే రెండు ఉంటాయి. అయితే మనం ఇక్కడ నుంచి ఒక బుట్ట అయితే తీసుకోబోతున్నాం. మత్స్యకారులు ఉంటారు ఇక్కడ లింగాల ఘాట్లో, వాళ్ళ దగ్గర నుంచి ఒక బుట్టు తీసుకొని మనం అయితే డ్యామ్ దగ్గరికి వెళ్ళి ఎలా ఉందనేది మనం అయితే షూట్ చేద్దాము.
ఫైనల్గా బుట్టలు ఎక్కేసాం.
అక్కడ ఒక పెద్ద జలపాతం లాగా అయితే ఉంటదన్నమాట, చాలా క్రేజీగా ఉంటుంది. మీరైతే వీడియో స్కిప్ చేయకుండా వీడియో కంటిన్యూ చేయండి.
మ్యాన్ మధ్యలో కూర్చో మ్యాన్.
ఇప్పటి వరకు లైక్ చేయకపోతే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం అయితే ఒక తెడ్డు తీసుకొని మనమైతే బయలుదేరుదాం.
చాలా పకడ్బందీగా ప్లాన్ చేస్తారు మ్యాన్.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇక్కడ చూసారు కదా, మనమైతే వీళ్ళ దగ్గర నుంచి ఒక బుట్టు తీసుకున్నాము. ఈ బుట్టలోని వచ్చేసి మనమైతే డ్యామ్ దగ్గరికి వెళ్ళాలి. ఇప్పుడు ఆ డ్యామ్ దగ్గరలోకి వెళ్ళి మీకు అంతా బాగా చూపిద్దామని అయితే బుట్టు తీసుకున్నాం అనమాట. చూసారు కదా ఇక్కడ ఫైబర్ బుట్టలు ఎలా ఉన్నాయో, బ్యాక్ సైడ్ బుట్టలు ఇవే అనమాట. బుట్టు చూపిస్తా ఒకసారి. మా వాళ్ళు అయితే కత్త లాగేస్తున్నారు ఫాస్ట్గా. దీన్ని ఫైబర్ బుట్ట అంటారు. చూసారా, మేము లోకల్ కాబట్టి మాకైతే ఫ్రీ అనమాట. మీకైతే ఒక ఛార్జ్ చేస్తారు. ఎంత చేస్తారు?
Person fifty
ఒక పర్సన్కి వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అంట. అంటే ఆ డ్యామ్ దగ్గర వరకు తీసుకెళ్ళరు, జస్ట్ అలా తిప్పేసి తీసుకొచ్చేస్తారు అనమాట. కాబట్టి ఫిఫ్టీ రూపీస్.
లాగు లాగు మెయింటైన్
డ్యామ్ దగ్గర అయితే ఇట్లా ఉన్నది ఫ్రెండ్స్. మన బ్యాక్ సైడ్ చూసారు కదా, అంటే యాత్రికులు ఇలా తీసుకొచ్చి తిప్పుతూ ఉంటారు అనమాట. అంటే పర్సన్కి ఫిఫ్టీ రూపీస్ అని ఇందాక చెప్పా కదా, ఇలా తీసుకొచ్చి రౌండ్గా తిప్పుకెళ్ళి తీసుకెళ్ళి మళ్ళీ దింపేస్తూ ఉంటారు.
బాబా.
అది ఆ డ్యామ్ మా తాత ముత్తాతలు ఉన్నప్పుడు పని చేసేవాళ్ళు.
అమ్మ ఎండ కొట్టేస్తుందిరా.
నా ఇప్పుడు మేము యాత్రకు చూడడానికి వచ్చాం. అన్వేషణ అంటారు కదా,
బాబా ఇది కూడా చెప్పు, ఇక్కడ నుంచి మెయింటైన్ చేస్తారు మొత్తం అని.
ఏమి ఇక్కడ నుంచి చెప్తాను.
పవర్ హౌస్ పవర్ హౌస్
office there have one Boyyaram బొక్క.
చూసారు కదా, మామూలుగా అయితే ఎంత యాత్రికులు వచ్చినా సరే ఎవరు వచ్చినా సరే ఇక్కడ వరకు లాస్ట్ అనమాట. ఇంత మించి ఇటు సైడ్ అయితే వెళ్ళరనమాట. వెళ్ళరు కాదు, వెళ్ళనివ్వరు. మేమేంటంటే కొంచెం లోకల్ కాబట్టి మేము వెళ్ళడానికి అయితే పర్మిషన్ ఇచ్చారనమాట. ఇక్కడ చూసారు కదా, మనకు అక్కడ బ్రిడ్జి కాడి నుంచి ఇది మొత్తం వీళ్ళైతే ఇక్కడికి వచ్చి కొంతమంది అయితే పార్టీలు కూడా చేసుకుంటారు ఇక్కడ. బాగా తాగి బీర్లు అవి తెచ్చుకొని బాగా తాగి అయితే వెళ్తూ ఉంటారన్నమాట. వాళ్ళకి సపరేట్ ఛార్జ్ ఉంటుంది, ఒక ఐదు వందలు కానీ వెయ్యి రూపాయలు కానీ ఇట్లా ఉంటుంది అనమాట, ఒక గ్రూప్కి మొత్తానికి కలిపి. సో ఫ్రెండ్స్ మొత్తానికి అయితే మనం డ్యామ్ దగ్గరలోకి వచ్చేసాము. బ్యాక్ సైడ్ చూసారు కదా, డ్యామ్ దగ్గరకు వచ్చేసాము. ఇంకా దగ్గరికి వెళ్తాము. ఇక్కడైతే ఇది జనరేటర్ అనమాట. ఇది ఏపీకి సంబంధించింది, తెలంగాణకి సంబంధించింది అటు సైడ్ ఉంటుంది. దీని ద్వారా ఏంటంటే ఈ నీరు ద్వారాగా పవర్ సప్లై అవుతూ ఉంటుంది అనమాట. ఇలాంటిది ఒకటే కాదు, ప్రతి డ్యామ్కి ఇలాంటి పవర్ సప్లై చేయడానికి ఇలాంటి జనరేటర్లు ఉంటూ ఉంటాయి అనమాట. ఇంకా మనకి తెలంగాణ సైడ్ వచ్చేసి అక్కడ బ్రిడ్జి ఉంది కదా, మీకు ఇందాక వీడియోలో మనం వస్తూ ఉంటే అక్కడ ఒక పెద్ద బ్రిడ్జి కనిపిస్తుంది కదా, ఆ బ్రిడ్జి అవతల వచ్చేసి తెలంగాణకి సంబంధించి ఉన్నది అనమాట.
అది ఇలా దాని మీద చేయండి.
చూడండి ఫ్రెండ్, మొత్తం నాసు పెట్టేసింది బాగా.
U K five eight nine
చూసారా, మన మత్స్యకారులు అయితే డ్యామ్ దగ్గరలో కూడా వచ్చి ఎటువంటి భయం లేకుండా ఇక్కడ వండుకొని తిని వెళ్తారనమాట.
origin destination G O X G O I పెట్టారా మీరు?
ఇదేంటో తెలుసా, మనకి ఫైబర్ బుట్టలు రాకముందు ఇగో ఈ టైప్ ఆఫ్ బుట్టలు ఉండేవన్నమాట.
జిఓ ఎక్స్
చూసారు కదా, ఈ టైప్ ఆఫ్ బుట్టలు ఉన్నప్పుడు ఏం చేసేటోళ్ళు అంటే రాళ్ళు గుద్దుకొని బొక్క పడితే ఇది తారు అనమాట.
ఇది కొటేషన్ మోస్ట్లీ
మనం రోడ్లకే వేస్తారు కదా ఆ తారు, ఆ తారు తీసుకొచ్చి దీనికి ఎక్కడైతే బొక్క పడిందో దానికైతే ఇట్లా అంటిస్తారనమాట. అప్పుడు నీళ్లు పోకుండా ఉంటాయి అనమాట. అది బొక్క పడినప్పుడు ఆ విధంగా చేస్తారు. రానే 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 బాబు రానే.
షూర్ షూర్
ఫ్రెండ్స్ ఇక్కడ చూసారా, మనకైతే వలలు ఉన్నాయి ఇక్కడ. అంటే ఇక్కడ వేస్తారనమాట. ఈ చిన్న కాలువలా ఉన్నది ఇది మొత్తం, అదంతా రాళ్ళు ఉన్నాయి, ఇదంతా కాలువలాగా ఉన్నది. ఇక్కడ వలలు వేస్తే చేపలు పడతాయి.
Already
ఇక్కడ చాలా లోజు ఉండదు. చూసారా ఫ్రెండ్స్, అక్కడైతే మనం ఒక బుట్టు తీసుకొచ్చాము.
ఎక్కడ రా చేపట్టది
అక్కడ బుట్టు రావడానికి నీళ్లు లేవు కాబట్టి ఇక్కడ మళ్ళీ ఇంకొక బుట్టు ఉంది కాబట్టి ఈ బుట్టలో అయితే మనం డ్యామ్ దగ్గరికి వెళ్తున్నాం అనమాట.
చూద్దాం వెళ్ళి.
ఇలా బుట్లు ఉంటేనే అవుతుంది, లేకపోతే డ్యామ్ దగ్గరలోకి వెళ్ళనివ్వరు. ఎందుకంటే పైనుంచి రావచ్చు, కానీ పైనుంచి పర్మిషన్ లేదనమాట. డ్యామ్ లోపలికి వెళ్ళడానికి ఇంతకు ముందు ఉండేది పర్మిషను, ఇప్పుడైతే లేదు.
one flick one shot.
Friends మనం డ్యామ్కి వచ్చినాం. చూసారా ఫ్రెండ్స్ ఎంత దగ్గరికి వచ్చేసామో, బాగుంది కదా. ఇప్పుడైతే మనకు మంచి ఒక పెద్ద వాటర్ ఫాల్స్ లా ఉంది, దాని మధ్యలోకి వెళ్ళి స్నానం చేద్దాము. ఆ ఫీలింగ్ ఎలా ఉంటుందో మీతో షేర్ చేసుకుంటాను, చూడండి.
బాబాయ్ వస్తా.
మనమైతే బుట్లో ఉన్నాం ప్రజెంట్. బా, డ్యామ్ని ఇంత దగ్గరగా చూడడం ఇదే ఫస్ట్ టైం ఫ్రెండ్స్, నిజంగా చెప్తున్నా. అక్కడి నుంచి చూసి పోవడమే కానీ ఇంత దగ్గరగా ఎప్పుడు చూడలేదు నేను కూడా. చూడండి ఒకసారి ఎట్లుందో. బాబా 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 బా ఏముందిరా బాబు. చూసారా ఫ్రెండ్స్ ఇక్కడ ఎలా ఉందో, బాగుంది కదా. ఫస్ట్ అయితే మనం ఇక్కడ నుంచి పైకి ఎక్కుదాము. పైకి ఎక్కిన తర్వాత ఎలా ఉంటుందో చూద్దాం. ఓ నిజంగా చాలా అద్భుతంగా ఉంది. బాబా బాబా చూసారా ఈ గ్రీనరీ ఎలా ఉందో. ఇంత గడ్డి అక్కడి నుంచి చూస్తే చిన్న మొలకల్లా కనిపిస్తున్నాయి, ఇక్కడ చూస్తే మినిమం నా అంత హైట్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఈ గడ్డి వచ్చేసి నా అంత హైట్ ఉన్నాయి, నమ్మరు కదా, ఒకసారి చూడండి. ఇదిగో నా అంత హైట్ ఉన్నాయి, నాకంటే హైట్ ఉన్నాయి. పైన కూడా ఈ అమ్మ ఎట్లా కాసిందో ఏందో తెలియదు కానీ అక్కడ గడ్డి కూడా ఉంది. బా నిజంగా వాటర్ ఫాల్స్కి వచ్చిన ఫీలింగ్ అయితే నాకు వస్తుంది. నిజంగా డ్యామ్ని ఇంత దగ్గరలో చూడ చూసుండ్రు ఎవరు కూడా. భలే ఉంది, బాగుంది, సూపర్. కానీ ఇది దాటుకొని అవతలకి వెళ్ళాలి ఎలా? దీంట్లో అడిగేస్తే జారినట్టున్నామే. ఓ అమ్మయ్యా, మొత్తానికి అయితే ఫైనల్గా మనం పైకి వచ్చినాం. వావ్, ఏం వాటర్ ఫాల్స్ ఇది. ఇక్కడ జాగ్రత్త చూసుకొని వెళ్ళాలి, లేకపోతే జారి పడతాము. చూసారు ఎలా ఉందో, జారి పడ్డామా.
సో మొత్తానికైతే మనం డ్యామ్ కిందకైతే వచ్చామన్నమాట. చూసారు కదా, పెద్ద ఒక జలపాతం లాగా అయితే వాటర్ పడుతుంది. నిజంగా నాకు పెద్ద వాటర్ ఫాల్స్కి వచ్చినట్టే అనిపించింది. నిజంగా ఇక్కడ నుంచి చూసినట్లయితే లుక్కే వేరు. అయితే మీ అందరికీ ఒక డౌట్ రావచ్చు, డ్యామ్ పైన నీరే లేదు కదా, ఎలా వాటర్ పడుతుందని చెప్పేసి. అయితే ఈ డ్యామ్కి వచ్చేసి పన్నెండు గేట్లు ఉంటాయి. ఆ పన్నెండు గేట్లు కాదని చెప్పేసి సైడ్లో లెఫ్ట్లో వచ్చేసి రెండు సూట్లు ఉంటాయి అన్నమాట.
సూపర్.
ఆ సూట్లు ఎందుకంటే కింద వాటర్ లేకపోయినా, అంటే కింద డ్యామ్కి వాటర్ లేకపోయినా దేనికి రైతులు ఇబ్బంది పడకుండా కొంచెం వాటర్ అయితే వదులుతూ ఉంటారు అనమాట. బాగా ఎండాకాలాన్ని బాగా ఎండిపోయి వర్షాలు పడలేదు రెండు మూడు సంవత్సరాలు, అలాంటప్పుడు ఈ వాటర్ అయితే కిందకి వదులుతూ ఉంటారనమాట. కాబట్టి ఆ సూట్లు అనేవి ఉంటాయి. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఆ సూట్ల నుంచి వచ్చే వాటరే, అంటే ఆ సూట్లు అనేవి లీకేజ్, ఆ లీకేజ్ వాటరే ఈ పెద్ద ఒక జలపాతం లాగా అయితే కారుతుంది అనమాట. మనకి ఇక్కడ నుంచి చూసుకున్నట్లయితే ఆ చివరి వరకు ఆ, పెద్ద వాటర్ ఫాల్స్ లాగా పడుతూనే ఉన్నది వాటర్ అయితే. నిజంగా ఆ, భలే ఉంది ఈ లొకేషన్ కానీ, ఇక్కడ నుంచి వ్యూ కానీ చాలా బాగుంది.
రియల్లీ సూపర్.
అయితే ఇక్కడికి రావడం అనేది చాలా డేంజర్ ప్లేస్ ఇది చెప్పాలంటే. ఫర్ సపోజ్కి డ్యామ్ పైన నీరు ఫుల్ ఉందనుకోండి, ఏమవుతుందంటే ఫుల్ ఉన్నప్పుడు ఒక బండికి బ్రేకులు ఫెయిల్ అయ్యేటట్టు గేట్లు కానీ ఫెయిల్ అయిపోయి గేట్లు ఓపెన్ అయిపోయాయి అనుకోండి, ఏదో ఒక్క గేట్ ఓపెన్ అయినా చాలు, డేంజర్ కదా. ఇప్పుడు ఏంటంటే ఒ- ఒక్కసారి ఆ వాటర్ మొత్తం వచ్చి కింద పడిపోతుంది. కింద పడదంటే మరి డేంజరే కదా, ప్రాణాలు పోతాయి. కాబట్టి ఇక్కడ రావడం అనేది చాలా రిస్క్ అనమాట. అయితే ఈ టైంలో నీరు మొత్తం ఎండిపోయింది కాబట్టి ఇక్కడ వలలు వేస్తూ ఉంటారు, ఇందాక చెప్పా కదా, అట్లా ఇక్కడ ఈ ఏరియాలో మొత్తం వలలు వేస్తూ ఉంటారు కాబట్టి డేంజర్ లేదు. ఆల్రెడీ మన వాళ్ళు ఉన్నారు ఇక్కడ, అంటే మత్స్యకారులు ఉన్నారు, ఆ, వాళ్ళు ఉన్నారు కాబట్టి మనం కొంచెం ధైర్యం చేసి ఇక్కడ వరకు వచ్చామన్నమాట. అయినా ఈ టైంలో నీరు డ్యామ్ పైన మొత్తం నీరు మొత్తం ఎండిపోయింది కాబట్టి ప్రమాదం ఉండదు. అయినా కూడా ఆ, యాత్రికులకైతే ఉండదన్నమాట పర్మిషన్.
మత్స్యకారులం మేము మత్స్యకారులం, గంగమ్మను నమ్ముకున్న గంగ పుత్రులం. ఈ నాచు చూసారా ఫ్రెండ్స్, ఈ నాచు అయితే కాళ్ళు మాత్రం జాగ్రత్తగా వేయకపోతే ఖచ్చితంగా జారి పడతాము. నిజంగా చెప్తున్నా, జారి పడితే మాత్రం మక్కలు అయితే ఇరగడం పక్కా. చూసారా ఎలా ఉందో? నిజంగా ఎంత ఉండదు అనుకున్నాను, దూరం నుంచి చూస్తే చిన్న వాటర్ జార్లా పారినట్టు అనిపించింది. కానీ ఇక్కడ చూస్తే ఏదో పెద్ద వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్తే ఎట్లుంటుందో అట్లా ఉందన్నమాట ఇక్కడ అయితే. నిజంగా డ్యామ్ దగ్గరికి వచ్చి ఒక వాటర్ ఫాల్స్ ఫీలింగ్ అయితే నాకు కలిగింది డ్యామ్ దగ్గరలో, చాలా బాగుంది. ఫ్రెండ్స్ వీడియో అయితే బాగా వచ్చిందని నేను అనుకుంటున్నాను. నిజంగా చాలా అద్భుతంగా, అంటే నా నేను తీసిన వీడియోల్లో ఈ వీడియో బెస్ట్ వీడియో అనమాట. చాలా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చినట్టయితే ఖచ్చితంగా ఇలాంటి వీడియోకు ఒక్క లైక్ చేసి మీరు సపోర్ట్ చేసినట్లయితే ఖచ్చితంగా ఇలాంటి వీడియో వీడియోలైనా తీస్తూనే పోతూ ఉంటాను అనమాట.
ఇలా ఎన్ని
ఖచ్చితంగా మీరైతే నాకు సపోర్ట్ చేయాలంటే ఒక్క లైక్ చేస్తే చాలు. మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా కానీ ఒక్క లైక్ అయితే చేసి వెళ్ళండి. ఓకే బాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోతో.
ఫాస్ట్.